మనం రోజూ వాడే బట్టల క్లిప్పులను చెవి చివర 5 సెకన్లు పెట్టుకుని ఉంచితే ఏం జరుగుతుందో మీకు తెలుసా? మీరు ఒత్తిడి ఫీల్ అవుతున్నారా? అయితే బాడీ మసాజ్ బదులు చెవి రిఫ్లెక్సాలజీ అంటే అసంకల్పిత ప్రతీకార చర్య పద్ధతి పాటిస్తే సరిపోతుంది. మీ చెవి భాగంలో ఒత్తిడిని తగ్గించే పాయింట్స్ కనిపెడితే సరి అంటున్నారు నిపుణులు. చెవి భాగంలో మసాజ్ ద్వారా చాలా రకాల నొప్పులను, వ్యసనాలను తగ్గించుకోవచ్చని అంతర్జాతీయ ఆరోగ్య సంస్థ చెబుతుంది. చెవి మెదడుకు దగ్గరగా ఉండడం వల్ల ఈ మసాజ్ బాగా పనిచేస్తుందని వైద్య నిపుణులు రాన్దిగ్ చెప్తున్నారు. మీకంత టైం లేదు అనుకుంటే మీరు కొన్ని రిఫ్లెక్సాలజీ పద్ధతులు పాటిస్తే సరిపోతుంది. మన విశ్రాంతికి తగిన కుర్చీ తీసుకొని జుట్టును పైకి కట్టుకొని చెవి కమ్మలను తీసి చెవులను పైకి కిందకి నొక్కితే సరిపోతుంది. అలా జాగ్రత్తగా చేసి మీ చెవి బాహ్య అంచులను కూడా కొంచెం సేపు అలాగే చేయండి. మీ చెవులను తాకినప్పుడు మిగతా శరీర భాగం నొప్పికి, చికాకునకు గురవుతుంది. బాహ్య చెవిలోని ప్రతి స్పాట్లో 5 సెకండ్ల పాటు ఒత్తిడికి గురి చేసే ఒక్కో చెవికి 5 సార్లు చేయాల్సి ఉంటుంది. మరో technique, మీ బాహ్య చెవిలోని 6 ఒత్తిడి స్పాట్లను బట్టలు ఆరేసే క్లిప్పులతో బిగించి 5 సెకండ్ల పాటు ఉంచండి. అలా చెవి కమ్మలపై ఒత్తిడి ఉంచడం వలన తలనొప్పితో పాటు పొట్ట సమస్యలు, సైనస్ సమస్యలు, వెన్నుముఖ, భుజాల నొప్పులకు ఉపశమనం లభిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.